విశాఖ బీచ్ అంటే టక్కున గుర్తొచ్చేది లైట్ హౌస్. వందేళ్ల చరిత్ర ఉన్న ఈ లైట్ హౌస్ శిథిలావస్థకు చేరడంతో దాన్ని కూల్చి ఆ స్థలంలో మరో దానిని వినియోగించాలని పోర్ట్ అధికారులు భావిస్తున్నారు. విదేశాల నుంచి వచ్చే నౌకలు విశాఖ తీరానికి చేరుకునేలా బీచ్లోని పాత లైట్ హౌస్ను పంతొమ్మిది వందల మూడులో నిర్మించారు. సముద్రంలో పన్నెండు మైళ్ళ దూరంలోని నౌకలకు కనిపించేలా ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి ఇది వెలుగును ప్రసరిస్తుంది. సముద్రంలో పన్నెండు మైళ్ళ దూరంలోని నౌకలకు కనిపించేలా ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి ఇది వెలుగును ప్రసరింపజేస్తుంది. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి సేవలకు దూరమైంది. శిథిలావస్థకు చేరిన దీనికి గతంలో పలుమార్లు మరమ్మతులు చేశారు. ప్రస్తుతం వారసత్వ నిర్మాణంగా గుర్తింపు పొందింది. ఇప్పుడు దీన్ని కూల్చేస్తారని ప్రచారం జరుగుతోంది. విశాఖ చరిత్ర జ్ఞాపకాల దొంతరలో ప్రత్యేక స్థానం ఉన్న ఈ లైట్ హౌస్ను పరిరక్షించాలని నగరవాసులు కోరుతున్నారు.